దొంగరావిపాలెం నాగదేవత కొండాలమ్మ కనకదుర్గమ్మ అమ్మవార్లను దర్శించుకొని ఎన్నికల శంకారావానికి నేడు శ్రీకారం చుట్టారు ప్రజల వద్దకు పితాని పేరుతో నేటి నుండి గ్రామాలలో పాదయాత్ర తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు మాజీ మంత్రి పితాని సత్యనారాయణ ప్రారంభించారు ఎన్నికల్లో వైసీపీ నాయకులు ఇచ్చిన వాగ్దానాలు అమలుకు నోచుకోలేదని ప్రజలను మాయ చేసిన జగన్ ప్రభుత్వాన్ని ప్రజలు నమ్మే పరిస్థితి లేదని అన్నారు రానున్న తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం సంక్షేమం అభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యమని చెప్పారు బాబు బాబుషూరిటీ భవిష్యత్తుకు గ్యారెంటీతో సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసేది టీడీపీ ప్రభుత్వమే అన్నారు రాబోయే ప్రభుత్వంలో మీ సమస్యలను పరిష్కరిస్తాం ప్రజల వద్దకు పితాని పాదయాత్రలో మాజీ మంత్రి టీడీపీ పాలిట్ బ్యూడో సభ్యులు పితాని సత్యనారాయణ చెప్పారు ఇరవై నాలుగు సారవ ప్రక్రియలో భాగంగా ఎన్నికల ప్రచారం ఆచండ నియోజకవర్గంలో ప్రారంభించడానికి ఈరోజు సుబ్బముహూర్తం పెట్టుకున్నాం దాంట్లో భాగంగానే వేళ ప్రజల వద్దకే వితననే శ్లోగంతో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది దాంట్లో పెద్ద ఎత్తున కార్యకర్తలు కానీ అభిమానులు కానీ స్థానిక నాయకత్వం యొక్క ఆధ్వర్యంలో ఈరోజు దొంగరాపాలెం ఉత్తర ఈశాన్య ఈ నియోజకవర్గానికి ఉన్న గ్రామంగా దొంగరాపాలెం గ్రామంలో ప్రారంభిస్తాము ప్రజలు ప్రజాస్వామ్య పరిరక్షణలో భాగంగా పంచుకోవాలని చెప్పేత ఉన్నాం దుర్మార్గమైన పరిపాలనని అంతమందించడంలో మీ సహకారం కావాలని చెప్తా ఉన్నాం నవరత్నాల పేరిట అన్యాయం జరిగిన విషయాన్ని కూడా ఆయా కుటుంబాల నుంచి మా దగ్గరికి వస్తూ ఉంది ఆ కారు ఇళ్ళ పట్టాలు అమ్ముకున్నారు ఇళ్ళ పట్టాలు కొనుక్కున్నామనే మాట చెప్తా ఉన్నారు పోలీసు జుల్లెల్ని ఉపయోగించుకొని అన్యాయం జరిగితే మాట్లాడలేని పరిస్థితి ఉంది ఎన్నికలు జరగాలి ఎన్నికలు జరిగితే డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపిస్తామనే మాటని వింటా ఉన్నాం ఇది ప్రతిపక్ష పార్టీ మాట కాదు ప్రజాస్వామ్యవాదిగా ప్రజల యొక్క ఆలోచనని ఈరోజు మేము ముందు ఉన్నాం ఈరోజు చూస్తున్నట్టయితే అభివృద్ధికి సంబంధించిన ఏ గ్రామంలో కూడా శూన్యం ఈరోజు ఇక్కడ సర్పంచ్ రామలింగేశ్వరావు ఉన్నారు అధికారం వచ్చి రెండున్నర సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఒక్క నిధులు కూడా నిధిని కూడా నిర్వర్తించలేకుండా ఆ గ్రామ పంచాయతీలో నిధులు కూడా కొల్లగొట్టిన జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచకత కానీ ఇక్కడ స్థానిక నాయుడు రంగరాజు గారు ఇక్కడ శాసనసభ్యుడిగా ఉండి అధికారులను సహకరించకుండా ఆ ఈవో ఈవోకా ఇంజనీరింగ్ కూడా వ్యవస్థ డబ్బులు ఉన్నా ఏమన్నా రూపాయితో పన్నెండు రూపాయలు వచ్చినా కూడా ఆ డబ్బులు కూడా ఖర్చు చేయడానికి వీలు లేకుండా టెక్నికల్ శాంక్షన్ కూడా చేయకుండా ఈరోజు ఈ గ్రామంలో జరుగుతున్న అభివృద్ధికి అర్ధగంటగా ఉన్న జగన్మోహన్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి కానీ ఈరోజు స్థానిక శాసనసభ్యుడు కానీ ఇంటికి పంపించడమే ప్రధాన ధ్యయంగా దొంగరాపాలులో కనిపిస్తూ ఉంది డెఫినెట్గా ప్రజాస్వామ్య పరిరక్షణలో ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన కూటమితోటి ఈ పాదయాత్ర జరుగుతూ ఉంది డెఫినెట్గా ఈ పాదయాత్ర వల్ల ప్రజల్లో ఉండే సమస్యలు తెలుసుకోవడంతో పాటు వారికి ఉండే భవిష్యత్తు యొక్క అవసరాలు తీర్చే కార్యక్రమాన్ని కూడా మా ఎజెండాలో పట్టబడుతున్నాం అవసరం అనుకుంటే పార్టీ అజెండాలో కూడా పెట్టుకొని వారి యొక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో ఏదైతే సామూహిక అవసరాలు ఉన్నాయో డెఫినెట్గా మేనిఫెస్టోలో పెట్టడానికి కూడా మేము సూచించడానికి ఈ పాదయాత్ర ఉపయోగపడదనే మాటను చెప్పడానికి అనుదిస్తున్నాం